అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం వచ్చిందంటే గోపికల గురించి ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు. ఎందుకు ఈ గోపికల గురించి మనం చెప్పుకోవాలి అంటే ధనుర్మాస వ్రతం ఆచరించారు కాబట్టి, వారి యొక్క ఆచరణను మనం అనుసరిస్తున్నాం కాబట్టి వారిని పదే పదే స్మరిస్తూ ఉంటాము. స్మరించటమేనా? కాదు, గోపికల భక్తి నుండి మనం నేర్చుకోగలిగిన జీవిత పాఠాలు కొన్ని ఉన్నాయి. అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏకనిష్ట. మన లక్ష్యం ఏదైనా దైవం, ధర్మం లేదా జీవిత ధ్యేయం ఏదైనా ఉంటే దాని పట్ల మనసంతా కేంద్రీకరించాలి. అంటే మనం చేసే పూజపై మన నిష్టగా ఉండాలి. 2, సమర్పణ. గోపికలు కృష్ణుని కోసం అన్నింటినీ విడిచారు. మనం కూడా మన స్వార్థం, అహంకారం విడిచిపెట్టి మన కర్తవ్యానికి, మన నమ్మకానికి అంకితం అవ్వాలి. అలాగే 3, స్వార్థరహిత ప్రేమ. మనమైతే నాకు ఇది చేస్తే నీకు అది ఇస్తాను అంటూ అట్లా కాదు. వారు కృష్ణుని కోసం ఏ ప్రతిఫలం ఆశించలేదు. నిజమైన ప్రేమను చూపారు. నిజమైన భక్తి అదేదే ప్రయోజనం లేకుండా ఉండాలి. వారి నుంచి ఏది ఆశించకుండా, కృష్ణుని నుంచి ఏమీ కోరకుండా స్వార్థరహితమైన ప్రేమను చూపించారు గోపికలు. 4, సన్నిధి కోరిక. గోపికల హృదయంలో కృష్ణుడే ఉండేవాడు. అలాగే మనం కూడా మన జీవితంలో శుభం, సత్యం, ధర్మం ఎప్పుడూ ఉండాలని కోరుకోవాలి. ఆ భగవంతుణ్ణి మాత్రమే కోరుకోవాలి. అప్పుడే ఆయన వచ్చి గజేంద్రుణ్ణి రక్షించినట్లు రక్షిస్తాడు. 5, ఆనందభరిత జీవనం. రాసలీలలో గోపికలు కృష్ణ సన్నిధిలో ఆనందమై ఉన్నారు. భక్తి అంటే దుఃఖం కాదు, అది ఆనందం. దైవస్మరణలో మనసు సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్కసారి చూడండి, పరమాత్మను చూస్తూ ఉంటే అమితమైన ఆనందం కలుగుతుంది. కొందరికి వాక్రూపంలో పాటలు కూడా వస్తాయి. మరికొందరైతే నాట్యం కూడా చేస్తారు. అది ఆనందభరిత జీవనం. ఆ ఆనందభరిత జీవనం గోపికలలో కనిపిస్తుంది. అది చూసి మనం నేర్చుకోవాలి. 6, ఆత్మ పరమాత్మ సంబంధం గోపికలు మనకు గుర్తు చేస్తారు. పరమాత్మ ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మనం ఆయనను గుర్తించటం మాత్రమే మిగిలింది. అదే మనం తెలుసుకోవాలి. ఎన్నో కష్టాలు వచ్చినాయి, దేవుడు రక్షించలేదు అని చాలామంది దేవుడిపై నింద వేస్తారు. దేవుడు నీ వెంటే ఉంటాడు. ఆయన్ని గుర్తించి పిలిచి అడగవే. నువ్వు అడగనప్పుడు ఆయన ఎట్లా సహాయం చేస్తాడు? నీ ఎమ్మటే ఉండేవాడు పరమాత్మ. ఆత్మరూపంలో పరమాత్మ నీలోనే ఉన్నాడు. అది నీవు గుర్తించాలి. ఆ ఆత్మ పరమాత్మ సంబంధాన్ని నీవు గుర్తించి ఆయననే ప్రార్థించి ఆయననే నమ్ముకున్నప్పుడు నిన్ను అన్ని విధాల కష్ట సుఖాలలో కూడా రక్షించేవాడు పరమాత్మ అని గుర్తించిన వారు గోపికలు. వారిని చూసి మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఆచరించి మనం కూడా గోపికలలో అవ్వాలి. సుశీలారాణి.